సార్వత్రికల ఎన్నికల నేపథ్యంలో అధికారుల కోసం, నాయకుల కోసము బస్సులను, వాహనాలను నడిపినటువంటి డ్రైవర్లకు కోటి రూపాయలు బకాయి పెట్టిన ప్రభుత్వం. రాయచోటి కలెక్టరేట్ ఎదుట వాహనాల యాజమానులు ధర్నా చేపట్టారు. వారికి మద్దతు తెలిపారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరయ్య. సార్వత్రిక ఎన్నికల్లో అధికారుల కోసం కార్లు, బస్సులు నడిపిన యాజమానులకు సుమారు కోటి రూపాయల వరకు బకాయి పెట్టింది ప్రభుత్వం. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చేసిన నీరు చెట్టు పనులకు నేడు కూటమి ప్రభుత్వంలో రెండు వందల ముప్పై ఆరు కోట్ల బిల్లులు చెల్లించింది ప్రభుత్వం. రాత్రింబవళ్లు అధికారులు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీస్ అధికారులతో బెదిరించి వాహనాలు సరఫరా చేసిన యాజమానులకు బిల్లులు చెల్లించకపోవడం దారుణమని పేర్కొన్నారు గుజ్జుల ఈశ్వరయ్య.
రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో దాదాపు నలభై రెండు మంది వెహికల్స్ ఎన్నికల విధులకు సంబంధించిన దాంట్లో వారు రాత్రింబవళ్ళు వెహికల్స్ నడిపారు. వారికి సంబంధించినటువంటి బిల్లులు మూడు మాసాలై నూతన ప్రభుత్వం ఏర్పడి దాదాపు అరవై రోజులు గడుస్తా ఉన్నా ఇంతవరకు వారికి రావాల్సినటువంటి వెహికల్ బకాయిలు చెల్లించనటువంటి వైనం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈరోజు ఇక్కడ రెక్కాడితే గానీ డొక్కాడనటువంటి కనీసం అలా పని రోజువారీ పనిచేస్తే తప్ప వారి జీవనం గడవనటువంటి స్థితిలో ఇక్కడ వాళ్ళంతా కూడా వెహికల్స్ వాళ్ళంతా ఉన్నారు. మరి అలాంటి వారికి మూడు మాసాలుగా బిల్లు చెల్లించకపోవడం ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటిస్తా ఉన్నాం. ప్రస్తుతం కొత్తగా వచ్చేటువంటి జిల్లా కలెక్టర్ గారు ఈ జిల్లాలో ఉన్నటువంటి స్పెషల్ ఫండ్స్ నుంచైనా సరే ఆ ఫండ్స్ రిలీజ్ చేసి ముందు వారి వెహికల్ బిల్లులు చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇది ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం చాలా దారుణమైన విషయం. రాత్రి వాళ్ళు వెహికల్ నడిపారు. వాళ్ళేంది మీరు కావాలన్నప్పుడు వచ్చినటువంటి వాళ్ళు మీరు బలవంతంగా పోలీసుల ద్వారా కూడా వెహికల్ పెడతావా చస్తావా అని బెదిరిస్తే కూడా మీకు వెహికల్స్ నడిపితే మరి వాళ్లకు వాళ్ళకు రావాల్సిన బకాయిలు ఇవ్వకపోవడం ఇంతకంటే దుర్మార్గం, చేతగాంతనం మరొకట్లేదు. కాబట్టి తక్షణం వారి బిల్లులు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే అంశం పైన జిల్లా కలెక్టర్ గారు స్పందించకపోతే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి, అదేవిధంగా కొత్తగా ఎలక్ట్ అయినటువంటి నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల పద్దెనిమిదిలో నీరు చెట్టుకు బిల్లులు పెండింగ్ లో ఉంటే రెండు వందల ముప్పై ఆరు కోట్లు మీరు రిలీజ్ చేసుకున్నారు. అంటే ఎవరు అధికారంలోకి వచ్చే వాళ్ళ వాళ్ళ బిల్లులు చేసుకుంటారు తప్ప మిమ్మల్ని ముఖ్యమంత్రులు చేయడానికి, ఎమ్మెల్యే చేయడానికి, ఎంపీ చేయడానికి, మీ అధికార యంత్రాంగం సక్రమంగా డ్యూటీ చేయడానికి వాళ్ళు రాత్రింబవళ్ళు కార్లు నడిపితే వారి కార్లకు కావాల్సిన బాడిగలు మీరు ఇవ్వరా అని చెప్పేసి మరి తక్షణం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా వారి పక్షాన ఈ జిల్లా కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.